హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్రస్తుతానికైతే చెన్నైలో ఉన్నాను. ఒక 10 రోజులు పని చేయడానికి అయితే వచ్చాను. మొదటి రోజు అయితే సీలింగ్ చేయడానికి వచ్చాను. సీలింగ్ చేసిన గట్లు చూసారా ఎంత దగ్గర కొట్టున్నారు. ఇలా కొట్టడం వల్ల సీలింగ్ చేస్తే చాలా గట్టి పట్టు ఉంటుంది అనమాట. అందుకోసం మేము మొదటి రోజు అయితే పని చేస్తున్నాను. మరి తమిళనాడులో తెలుగు దెబ్బ అంటే ఎలా ఉండాలనేసి రుచి చూపించాలి. చేస్తాను, పరువు నిలబడతాను. మరి తెలుగు పవర్ ఏంటో చూపిస్తాను.
నాయనా, రెండు పలాస పల్సర్ బళ్ళు ఇక్కడ ఉన్నాయిరా. ఈ పల్సర్ బళ్ళు ఇప్పుడు ఎన్ని సీలింగ్లు కొట్టాలి? కనీసం ఒక ఐదు సీలింగ్ కొట్టేయాలా?
ఇదో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇప్పుడు టైం అనేది 3 అయ్యింది. ఇంకా టైం అనేది ఇంకా 3 గంటల టైం ఉండే ఉన్నది. చేస్తే ఇంకా రెండు సీలింగ్ చేస్తే అవుతుంది. ప్రెజెంట్ అయితే మెటీరియల్ లేదు. ప్రస్తుతానికైతే నేను మా బ్రదర్ ఇద్దరు కలిపి నాలుగు సీలింగ్ చేసాం, చాలదా? అదే నిన్న చేసే వాళ్ళు అయితే మాత్రం మూడు చేశారు. మేమైతే వచ్చి నాలుగు చేస్తున్నాం. అలాగుంటదన్నమాట. తెలుగోడు అంటే ఆషామాషా కాదు. ఎందుకంటే కల్మషం లేకుండా పని చేసుకుని వెళ్ళిపోతాం అంతే. నేనే కాదు, మన ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా సరే, ఎవరో ఒక్కొక్కరు ఉంటారు అనుకో, ఆడుకొని పాడుకొని, అలా అనేసి అందరితో కలుపుకొని మాత్రం వెళ్ళిపోకండి. ఉంటాను friends, love you, love you so much. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న, ప్లీజ్ అన్న. నా బుజ్జి కాదు, నా బంగారం కాదు.
నా చిట్టి కాదు, అన్న చేస్తారన్న, మన ఫ్రెండ్స్ కంపల్సరీ చేస్తారు.
చెయ్యండి అన్న.